వరంగల్ కాకతీయ విశ్వవిద్యాలయంలో కొందరి చేతివాటం ప్రతిభ కలిగిన విద్యార్థులకు నష్టం చేస్తోంది. రోజువారీ వేతనంతో పనిచేస్తున్న వారు కొందరు విద్యార్థుల జవాబు పత్రాల్ని రాయించి యథాస్థానంలో పెట్టేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఆ ఘటనపై పరీక్షల నియంత్రణాధికారి పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
కొందరి చేష్టల వల్ల కాకతీయ విశ్వవిద్యాలయ ప్రతిష్ట మసకబారుతోంది. పరీక్షల విభాగంలో దినసరి వేతనంతో పనిచేసేవారి కక్కుర్తితో రేయింబవళ్లు నిద్రాహారాలు మాని చదివి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు తీవ్ర నష్టం కలుగుతోంది. కేయూ పరీక్షల విభాగంలో పనిచేస్తున్న సునీల్, రాణా ప్రతాప్, శ్రీధర్ కలిసి విద్యార్థులు రాసిన జవాబు పత్రాలను తిరిగి వారికి చేరవేసి మళ్లీ రాయించి ఎగ్జామినేషన్ బ్రాంచ్కి చేరవేస్తున్నారు. ఆ విషయం సీసీ కెమెరాల్లో రికార్డు కావడంతో విషయం వెలుగులోకి వచ్చింది. జవాబు పత్రాలను తిరిగి యథాస్థానంలో పెట్టిన ఘటనపై ఉన్నతాధికారులు దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించారు. పరీక్షల నియంత్రణాధికారి కేయూ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. గతంలో ఇదే తరహాలో దినసరి వేతనంతో పనిచేసే వ్యక్తులు అక్రమాలకు పాల్పడగా విశ్వవిద్యాలయ అధికారులు తొలగించారు. అయినా మళ్లీ అదే పునరావృతమవడం విద్యార్థులను ఆందోళనకు గురిచేస్తోంది. కేవలం దినసరి వేతనంతో పనిచేసే ఆ ముగ్గురేనా, పరీక్షల విభాగంలో ఇంకెవరి ప్రమేయమైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.